1980లో మొదటి అపార్ట్మెంట్ చింతల్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సంస్థలో 5 సంవత్సరాలు, చిత్తూరులో 2 సంవత్సరాలు, అనంతపూర్లో 1 సంవత్సరం, జగిత్యాలలో 2 సంవత్సరాలు, హైదరాబాద్ బ్యాచ్లో 10 సంవత్సరాలు, మహబూబ్ నగర్ జిల్లాలో 5 సంవత్సరాలు, నల్గొండలో 2 సంవత్సరాలు, మొత్తం 37 సంవత్సరాలు పనిచేసి మహబూబ్నగర్లో రిటైర్మెంట్ తీసుకున్న పరమేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా Mahabubnagar forest ranger Chandraiah, DY ranger సోపాట్లు staff పాల్గొన్నారు.
Happy retirement life. నువ్వు నీ భార్య పిల్లలతోటి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ నేను నిన్ను చాలా చాలా అభిమానిస్తున్నా. ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళి ఇంత మారుమూలలో మహబూబ్నగర్ జిల్లాకు వచ్చేసి సక్సెస్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పదవీకాలం పూర్తి చేసుకొని మీ అధికారుల అందరితోటి మన్ననలు పొంది మంచి పేరు తెచ్చుకొని మన మహబూబ్నగర్ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి మంచి పేరు తీసుకొచ్చినావు. నీ సర్దార్ నగర్ నుంచి వచ్చి మహబూబ్నగర్లో మంచి పేరు తీసుకొని వచ్చి మళ్ళీ నీ సొంత ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చి నువ్వు సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ తెలుపుతున్నాను.